DJ Tillu సినిమాతో Siddhu ఎంత పాపులర్ అయ్యాడో ఆ సినిమా హీరోయిన్ Neha Shetty కూడా క్రేజ్ తెచ్చుకుంది. అంతకుముందు అమ్మడు చేసిన సినిమాలు అంతగా గుర్తింపు తీసుకురాలేదు. కానీ డీజే టిల్లులో చేసిన రాధిక పాత్ర ఆమెను పాపులర్ అయ్యేలా చేశాయి. ఆ సినిమా తర్వాత నేహాకి వరుస ఆఫర్లు వచ్చాయి. అయితే ఆ సినిమాలు కూడా క్రేజీ సినిమాలే అయినా ఎందుకో అమ్మడికి అవి సక్సెస్ అందించలేకపోయాయి. Neha Shetty మా కా దాస్ విశ్వక్ సేన్తో Gangs of Godavari సినిమాలో ఫిమేల్ లీడ్గా చేసింది. ఆ సినిమాలో ఆమె క్లాసీ లుక్స్ ఇంప్రెస్ చేశాయి. కానీ ఎందుకో అమ్మడికి ఆ తర్వాత ఛాన్స్లు రాలేదు. ఇక టిల్లు స్క్వేర్లో కూడా సర్ప్రైజ్ క్యామియో చేసిన Neha Shetty ఆ సినిమా వంద కోట్లు కొట్టినా కూడా అమ్మడికి ఎలాంటి యూజ్ లేకుండా పోయింది. ఆల్రెడీ హీరోయిన్గా చేసింది కాబట్టి వేరే రోల్స్ చేసే ఛాన్స్ లేదు. అందుకే Neha Shetty మళ్లీ ఆలోచనలో పడింది. స్పెషల్ సాంగ్స్ చేసేందుకు రెడీ అంటున్నా అలాంటి అవకాశాలు రావట్లేదు. అయితే Neha Shetty తిరిగి ఫామ్లోకి రావాలంటే మళ్లీ అమ్మడికి టిల్లు ఛాన్స్ ఇవ్వాల్సిందే. టిల్లు క్యూబ్ ఎప్పుడు తీసినా నేహా శెట్టికి అందులో ఒక పాత్ర కన్ఫర్మ్ అవుతుంది. ఆ సీక్వెల్ ఎన్ని కథలతో తీసినా ఈ రాధిక పాత్ర కొనసాగుతూనే ఉంటుంది. Neha Shetty మాత్రమే కాదు, టిల్లు స్క్వేర్లో అనుపమ ఆ రేంజ్లో రెచ్చిపోయినా కూడా ఆమెకు కూడా పెద్దగా కలిసి రాలేదు. Siddhu కి మాత్రమే Tilllu Square విక్టరీ కలిసొచ్చింది. అయితే అతను కూడా జాక్తో షాక్ తిన్నాడు. నెక్స్ట్ తెలుసు కదా హిట్ కొట్టాల్సిన పరిస్థితి ఉంది. మరి టిల్లు హీరోయిన్స్ పరిస్థితి ఇలా అవ్వడం వెనుక రీజన్ పూర్తిగా టిల్లు డామినేషనే అని చెప్పుకోవచ్చు. Neha Shetty మాత్రం తనకున్న ఆ రాధిక ఇమేజ్ని తీసేసి వచ్చిన పాత్రలను నచ్చిన కథలను చేయాలని చూస్తుంది. అయితే అలాంటి అవకాశాల కోసం ఎదురుచూడక తప్పట్లేదు. మరోపక్క సినిమాలు లేక ఖాళీగా ఉన్న Neha Shetty రకరకాల ఫోటో షూట్స్తో అలరిస్తుంది. టిల్లు ఫ్యాన్స్ అంతా కూడా రాధిక చేసే ఈ ఫోటో షూట్స్ చూసి ఎంజాయ్ చేస్తున్నారు.